మనము వినట్లేవు కదా చెప్తే. రారా. హరే కృష్ణ, హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. నా ఛానల్ పేరు వచ్చి Ramadevi's world అండి. ఇంకా మా అమ్మ అయితే ఊరు నుంచి పట్టుకొచ్చింది ఏంటి పల్లీలు,
కొన్ని
పల్లీలు తెచ్చింది.
ఇవన్నీ తీస్తావా? అన్నీ వస్తాయి అన్నీ. అది ఉట్టిదమ్మా దావదాయమ్మ అవ దావది ఎవరాకు లేకపోతే వండుకొని పోతుంది.
ఇటుదేనా పసుపు ప్యాకెట్, పచ్చడి అనుకుంటా, కారం మంచిగా తెచ్చిన డబ్బా,
కారం ఇక అల్లే ఉంచుకో. ఇక
గాలికి ఎగురుతుంది సాల్తీ.
కారం ప్యాకెట్ చూపించినవా? హ్యాపీ ఓయ్ హ్యాపీ.
పట్టించింది ఆమె.
పట్టులమ్మ అది ఇంకా అదొకటి ఉంటుంది. అవి నువ్వు అది కట్టుకునేది నాన్నది బండికి కూడా కట్టుకో మంచిది.
ఇదేనా? ఇవి ఏంటో ఏర్లు మా అమ్మ తీసుకొచ్చింది.
తీసి పెట్టే ఏర్లు తీయకుండా కట్టాలి.
ఇది మంచిదంట ఇంటికి కడితే, మా అమ్మ తీసుకొచ్చింది. బండికి కానీ కట్టుకోవచ్చంట.
ఆహా. నువ్వే చేసినావా?
నూనె నూనె పోయిందా బిడ్డ?
మమ్మీ ఒక ప్లేట్ తెపో.
నూనె పోయింది.
ఏం లేదండి, ఈసారి అయితే మా అమ్మ తీసుకొచ్చింది అన్నీ.
ఏమి
కొంచెం నా టైం బాగలేదు అందుకని. టమాటా పచ్చడి ఇది, మామిడికాయ పచ్చడి, ఎందుకంటే కవర్ మొత్తం ఆయిల్ ఉంది.
ఆడుకోవచ్చు. మిక్సర్
ఇవేమో మిక్చర్, మసాలా,
గరం మసాలా అన్నీ మసాలా.
ఈ మసాలాలు. కూర్చోమ్మా. మసాలాలు ఇవన్నీ ఒకసారి మిక్సీ పెట్టాలమ్మా, ఇంకా ఉంది నా దగ్గర. ఏ రాబోయ్. అబ్బా పప్పులు
ఇగో ఇవి తిందురా, ఇవి
పప్పులు ఇంకా రా కూర్చో. నేనా మాతో గొడవ. మా అమ్మ మామిడికాయ పండు తెచ్చిండు, చూసిండు, చూసి ఆహా సాయి తక్క తింటుంది, ఆ మంచి వాళ్ళు తింటున్నారు మామిడి పండ్లు, నాకు తెస్తలేరని ఒకటే గోల వాళ్ళ అమ్మమ్మతోని. నీకు ఇయ్యకుండా తింటావా మేము? మొన్న ఇయ్యలేదా?
ఇగో గిది తిందురా మా. ఇగో ఆ తర్వాత తిందు కానీ ఇది తిందురా. ఏం కావాలి మరి?
అవసరం
అవే కావాలా?
పట్టుకో, కూర్చో కాసేపు, ఉరుకుతున్నావు. అది మామిడికాయలు తెచ్చింది, కూర్చో. మా అమ్మ చూడు ఎన్ని తెచ్చిందో నాకు, పై తెచ్చిందా? ఇంకా మిక్చర్ నా బిడ్డకి ఎక్కువ ఇవే తీసుకొస్తుంది. ఈసారి మా అమ్మ కొన్ని ఎక్స్ట్రా తెచ్చింది పచ్చళ్ళు గట్ల. ఈ సంవత్సరం ఈ సంవత్సరం తెచ్చింది మా అమ్మ పచ్చళ్ళు నాకు. ఏదైనా ఉంటే ఇంట్లోనే పెట్టించుకునేదాన్ని పచ్చళ్ళు గట్ల.
గీత ఎంత? గీత ఒకటి
అట్లా వస్తుంది.
జీలకర్ర, ఎందుకంటే మా ఆయనకి కొంచెము కాలుకి దెబ్బ తాకింది, కొంచెం ప్రాబ్లం ఉంది నాకు అని చెప్పేసి మా అమ్మ ఈసారి అయితే అన్ని పట్టుకొచ్చింది నా కోసము. మా అమ్మ అంటే నా బిడ్డకి మా వాడికి మస్తు ఇష్టం. జీలకర్ర,
వాడు చూడ దాన్ని పొడిచి మరి నాకు తిండు. తినది ఇక. కడుగుపో, కడుక్కొని తిను.
చింతపండు ఇవి తీసుకొచ్చింది.
మేము పులుపు ఎక్కువ తిన్నామా అమ్మ.
వద్దా చింతపండు?
ఇంకా పచ్చడి,
ఒక ఏనా పుల్ల ఎంత పిచ్చి
ఇంకో పచ్చడి, ఇంకో
అన్నీ చదువుకోము.
పచ్చడి,
అదేం పచ్చడి?
టమాటా పచ్చడి
ఇంకో పో, ఇంకో పో, కడుక్కో నేను.
నువ్వే చేసినావా?
పెద్దమ్మ తెచ్చింది కాలం.
దారా బుజ్జి సాయితమ్మ, ఆ పాప కోటి కట్ చేసి తింటే మళ్ళీ తీయగుండదమ్మా చాయ్.
చక్కెర వేసుకుంటామ్మా.
తీయగలేవమ్మా పండ్లు? మొత్తం మొత్తం నవ్వులు పొట్టు తీసేద్దు నవ్వులు మొత్తం నవ్వులు.
గట్ట పొట్టు తీయకూడదు. అయితే ఎంతైనా అందరికీ అమ్మ ఉండాలండి. ఎంతైనా అమ్మ ప్రేమ వేరే అలాగుంటది. ఎందుకంటే మనం పెట్టినా పెట్టకపోయినా సలహాలు ఇస్తారు కదా పెద్దవాళ్ళు. నాకు అది అదే అయితే మా అమ్మ నా చిన్నప్పటి నుంచి మా అమ్మ నాకు ఫ్రెండే. ఏదైనా సలహాలు ఇస్తూ ఉంటుంది. ఏ కష్టం వచ్చినా మా అమ్మకి ఫోన్ చేస్తా. ఒకప్పుడు బాగా చేసేది కానీ ఇప్పుడైతే కొంచెం బీపీ ఎక్కువ ఉందన్నమాట. నేను చెప్పాలన్నా కూడా కొంచెం భయం వేస్తుంది. ఎందుకంటే వాళ్ళు కూడా పండుకోలేరు కదా ఏదైనా చెప్తే ఆలోచన మా అమ్మకి ఇంకెక్కువ ఉంటుంది ఆలోచనలు. కానీ ఒకప్పుడు బాగానే చెప్పేదాన్ని, కానీ ఇప్పుడు కొంచెం భయం వేస్తుంది చెప్పాలంటే ఏదైనా ఉంటే. తీసుకో. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకో మామ ఇవన్నీ తీసుకొచ్చింది. ఇంకో కందిపప్పు మర్చిపోయినా, కందిపప్పు కూడా తీసుకొచ్చింది. కానీ ఈసారి అయితే మేము చాలా ఇబ్బంది ఉంది మాకు ఇంట్లో. ఎందుకంటే మా ఆయన కొంచెం కాళ్ళకి దెబ్బ తాకింది, బండి ప్రాబ్లం వచ్చింది, చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి ఎందుకో ఏమో ఏ అందుకనేసి ఇంకా మా అమ్మ అయితే కొంచెం బాధపడుకుంటూ ఇవన్నీ తీసుకొచ్చింది. ఈసారి అయితే ఈసారి ఇవన్నీ తెచ్చేది వీళ్ళకి నచ్చినాయి అని మిక్చర్లు అవి ఇవి తీసుకొచ్చేది. ఇంక ఈసారి అయితే నాకు పచ్చళ్ళు ఇవి పట్టుకొచ్చింది మా అమ్మ. మా అమ్మ ఉంటే నేనే నేనే పచ్చడి పెట్టుకుందును, ఏమైనా ఎక్కువ టమాటా పచ్చడి పెట్టిద్దును. కానీ ఈసారి అయితే ఏది లేదు, ఇంకా మా అమ్మనే పట్టుకొచ్చింది. ఇంకా మాకు ఇవైతే సంవత్సరం సరిపోతాయి పచ్చళ్ళు. కానీ మా ఊళ్ళో అయితే సంవత్సరం అనుకుంటే కానీ అవి ఐదారు నెలలకే కథం చేస్తారు. ఇవండి మా అమ్మ తీసుకొచ్చింది, ఊరి నుంచి వచ్చింది. నా బిడ్డకి ఎక్కడ సంతోషం అనమాట. మా ఊడికి కూడా బాగా ఇష్టం మా అమ్మ అంటే. అంతేనా? చివరిదాకా చూడండి వీడియో, ఓకేనా?
నలభై ఒకసారి ఇస్తా అంటారుగా అన్న తీసుకుందామా?
ఇప్పుడు ఇస్తానంట, తీసుకోవాలి ఫస్ట్ వారి కావాలి.
తీసుకోమని ఇస్తారా? నా ఇస్తారా?
సరిపోతుంది.
తీసుకో. నా
బియ్యం తెమ్మన్నప్పుడు ఒక ఐదు నిమిషాలు తీసుకో. ఏమో మా అమ్మ వచ్చిన సంతోషంలో ఏది ఎక్కడ పెట్టింది. ఈమె ఆర్డర్ చేసుకుంది ఇది వద్దంట అంటే
చేసుకున్నాను.
బాగుంది కదా మొత్తం మేము నలుగురం. అది డాడీ, మమ్మీ,
ఇది చేసుకుంది ఇవన్నీ.
అన్నయ్య, నేను.
ఎంత అయింది తెప్పించుకున్నావా?
వంద రూపాయలు అయింది ఇది. కానీ చెక్క మంచిగానే ఉంది, క్వాలిటీ బాగుంది. హండ్రెడ్ రూపీస్ అయింది ఇది.
నేను పెట్టిన అట్లనే వస్తాయి.
చెక్క అనమాట ఇదంతా చెక్క, కానీ చాలా స్ట్రాంగ్ ఉంది ఇది. ఇది పెట్టాలి, ఎక్కడ పెట్టాలో చూసి ఆలోచించి పెట్టాలి.
అది ఇంటి బయట పెట్టాలి.
పెడదాం. సాయంత్రం దాదాం మిక్చర్ వేస్తాం. ఏమైంది?
నీకు భయం లేదు కొంచెం అన్న.
హాయ్ అప్పు.
బాయ్.
బాయ్ అదే హాయ్.
ఆయా బాయ్ నీకు ఏ డబ్బులు పోస్తుందా?
పక్కన.